స్నేహితులందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. జై శ్రీరామ్. వడమాల వేసినాము ఆంజనేయుడా, వడివడిగా మమ్ముగావు వాయుపుత్రుడా. వడమాల వేసినాము ఆంజనేయుడా, వడివడిగా మమ్ముగావు వాయుపుత్రుడా. తమలపాకు హారము వేయుదమయ్యా, తమలపాకు హారము వేయుదమయ్యా. విమలమైన మనసు నిమ్ము సూర్యతేజుడా, మాకు విమలమైన మనసు నిమ్ము సూర్యతేజుడా. వడమాల వేసినాము ఆంజనేయుడా, వడివడిగా మమ్ముగావు వాయుపుత్రుడా. వడమాల వేసినాము ఆంజనేయుడా, వడివడిగా మమ్ముగావు వాయుపుత్రుడా. వెన్నతో సింగారము చేయుదమయ్యా, వెన్నతో సింగారము చేయుదమయ్యా. వెన్న వంటి మనసు నిమ్ము రామభక్తుడా, మాకు వెన్న వంటి మనసు నిమ్ము రామభక్తుడా. వడమాల వేసినాము ఆంజనేయుడా, వడివడిగా మమ్ముగావు వాయుపుత్రుడా. వడమాల వేసినాము ఆంజనేయుడా, వడివడిగా మమ్ముగావు వాయుపుత్రుడా. పారిజాత పుష్పాలత పూజ సేతుము, పారిజాత పుష్పాలత పూజ చేతుము. పారద్రోలుమయ్యా మా కష్టములన్నీ, పారద్రోలుమయ్యా మా కష్టములన్నీ. వడమాల వేసినాము ఆంజనేయుడా, వడివడిగా మమ్ముగావు వాయుపుత్రుడా. వడమాల వేసినాము ఆంజనేయుడా, వడివడిగా మమ్ముగావు వాయుపుత్రుడా. పాలతో అభిషేకము చేసెదమయ్యా, పాలతో అభిషేకము చేసెదమయ్యా. ఆశలన్నీ తీర్చవయ్య మారుతిరాయా, మా ఆశలన్నీ తీర్చవయ్య మారుతిరాయా. వడమాల వేసినాము ఆంజనేయుడా, వడివడిగా మమ్ముగావు వాయుపుత్రుడా. వడమాల వేసినాము ఆంజనేయుడా, వడివడిగా మమ్ముగావు వాయుపుత్రుడా. పూర్ణఫలము అర్పింతుము ఆంజనేయుడా, పూర్ణఫలము అర్పింతుము ఆంజనేయుడా. కార్యసిద్ధికారకుడా సచిదానందుడా, కార్యసిద్ధికారకుడా సచిదానందుడా. వడమాల వేసినాము ఆంజనేయుడా, వడివడిగా మమ్ముగావు వాయుపుత్రుడా. వడమాల వేసినాము ఆంజనేయుడా, వడివడిగా మమ్ముగావు వాయుపుత్రుడా. జై శ్రీరామ్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.